అందరికీ నమస్కారం. సాయి ధరమ్ తేజ్ ఇతను టాలీవుడ్లో ఒక హీరో అని అంటున్నారు. నాకు కూడా పూర్తిగా తెలియదు. రీసెంట్గా ఒక వీడియో, ఒక సంఘటన, ఒక వీడియో అయితే చూశాను. దాని గురించి చెప్తాను. దాని గురించి కూడా, ఇతని గురించి నాకు పెద్ద ఐడియా లేదు. కానీ జనసేన పార్టీ లీడరు జానీ లైంగిక వేధింపులు, అమ్మాయి రేప్ గురించి కేసు విషయంలోకి సాయి ధరమ్ తేజ కు ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. కానీ సాయి ధరమ్ తేజ రీసెంట్గా ఒక ఘటనతో, ఒక వీడియోతో హైలైట్ అయ్యాడు. అది సమాజానికి అవసరం లేదు. అన్నెసరిగా దాన్ని హైలైట్ చేయడం వల్ల చాలామంది మనసులు గాయపడ్డాయి, చాలామంది చాలా బాధపడ్డారు. ఇట్లాంటి మనుషులు కూడా, అంటే సాయి ధరమ్ తేజ కాదు, ఆయన తెచ్చిన ఘటన వీడియోను చూసి ఇట్లాంటివి కూడా జరుగుతాయని అన్నెసరిగా లైమ్ లైట్లోకి తెచ్చి ఆ ఘటనని చేశారు. సరే, ఆయన హైలైట్ అవ్వడానికి ఏదో సంథింగ్ ఏదో చేశాడు. అతనికి మూవీస్ ఉన్నాయో లేవో నాకు అంత ఐడియా లేదు. అతను ఎవరో, ఎన్ని మూవీస్ వచ్చాయి ఏంటనేది. మొత్తానికైతే మంచిగా పాపులర్ అయ్యాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు వెళ్ళి నేను సమాజ సేవ కోసము ఈ ఘటన మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పారు. ఆ ఘటన గురించి రివీల్ చేయకూడదని నేను చెప్పట్లేదు. ఆ ఘటన మీద చర్యలు తీసుకోమని రేవంత్ రెడ్డికి చెప్పారు. రేవంత్ రెడ్డి గారు దాని మీద చర్యలు తీసుకుని అరెస్ట్ చేశారు. కానీ అట్లాంటి హైలైట్ చేయడం కూడా మంచిది కాదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అతను చేసిన తప్పే. ఎవరైతే ఆ ఘటనలో ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిది కంపల్సరీ శిక్షించాల్సిన విషయమే. సో దాని గురించి వద్దండి, అది వదిలేద్దాము. దాంతో అందరి దృష్టి ఏమైందంటే సాయి ధరమ్ తేజ అబ్బా ఒక సమాజ సేవ కోసము, మహిళల కోసము, మహిళల రక్షణ కోసము, మహిళల కోసం ఎంత పోరాడే, పిల్లల కోసం ఎంత పోరాడే వ్యక్తి, ఇంత మంచి వ్యక్తి, పవన్ కళ్యాణ్ కంటే గొప్ప మనసు ఇతంది అని ఏవేవో అనుకున్నాం. తర్వాత మనకు రీసెంట్గా మనకు తెలుసు, అతను హైదరాబాద్లో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని మనకు తెలియదు. మనకి ఈ 4 నెలల్లో మహిళల మీద ఎన్ని హత్యలు, అత్యాచారాలు, ఎన్ని ఘటనలు జరిగాయి, ఎంతమంది అమ్మాయిల మీద రేపులు జరిగాయి, ప్రేమికుల పేరుతో ఎంతమంది చంపారు కత్తులతో, బ్లేడ్లతో. తర్వాత ముచ్చుమర్రిలో ఒక చిన్న పాపను రేప్ చేసి చంపి ఇప్పటి వరకు ఆమె శవం దొరక్కపోవడము, దాదాపు ఇంతకుముందు ఎప్పుడు లేని ఘటనలన్నీ ఈ 4 నెలల్లో జరిగాయి. కానీ బయట ప్రపంచానికి రాలేదు. ఎందుకంటే కొన్ని డైవర్షన్ పాలిటిక్స్ ఉన్నాయి ఏపీలో. దానికి తోడు ప్రజెంట్ ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు దాంట్లో సిద్ధహస్తులు, దానికి తోడు ఎల్లో మీడియా ఉంది కాబట్టి అవన్నీ బయటికి రాలేదు. కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు కొన్ని హైలైట్ చేశారు, కొన్ని మహిళా కమిషన్ వాళ్ళు కొన్ని హైలైట్ చేశారు, కొన్ని బయట ప్రపంచానికి తెలియకుండానే కొన్ని ఘటనలు జరిగాయి. సో ఆ సంఘటనతో హైలైట్ అయిన సాయి ధరమ్ తేజ్ పెద్ద మహిళా పక్షపాతి అనుకున్నాం. సో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇన్ని ఘటనలు జరుగుతున్నా, 4 నెలల్లో మహిళలపైన ఇన్ని ఘటనలు జరుగుతున్నా, మహిళలు చిన్న జరుగుతున్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని. ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని. ఇక్కడ ప్రజలు అసలు కనబడితే కొట్టేటట్లున్నారు. అతను ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ ఎందుకంటే ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇతను హీరోగా రావడానికి ఇతనికి ఉన్న అర్హత క్వాలిఫికేషన్ ఏంటంటే ఓన్లీ ఇతను మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారు. మెగా ఫ్యామిలీ నుంచి 15 మంది పైనే వస్తారు, 15 మంది పైనే ఉన్నారు. స్టిల్ it going on. అది ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదు కానీ మొత్తానికి కుటుంబాలు వారసులు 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 వచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏమైతే రాజకీయాల్లో వేరే ఎక్కడ వారసులు ఉండకూడదు అంటాడు, కానీ సినిమాలో మాత్రం ఎంతమంది అయినా 15 మంది ఒక మెగా ఫ్యామిలీలోనే అంటే ఓ అబ్బా, అసలు ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా వేరే వాళ్ళకు ఎవరికి యాక్టింగ్ రాదు, ఒక వాళ్ళ ఫ్యామిలీలోనే యాక్టింగ్ వస్తుంది అనే టైప్లో అతను కటింగ్ ఇచ్చాడు. అతను మాత్రం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఎంతమంది అయినా ఎంకరేజ్ చేయొచ్చు, వేరే వాళ్ళు రారు. ఇప్పుడు ఉదయ్ కిరణ్దే హీరో ఉదయ్ కిరణ్ గారు సూసైడ్ చేసుకున్నారు, అది కూడా వన్ ఆఫ్ the ఘటన. ఇప్పటికీ అది కాంట్రవర్సీలు ఉంది. అదేంటంటే ఒక పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా మాట్లాడినందుకు అతను సూసైడ్ చేసుకునేంత వరకు అతన్ని హరాస్మెంట్ చేశారనేది చాలా ఘటనలు ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్లోకి వద్దు, ఎందుకంటే వాళ్ళది ఒక సినిమా మాఫియా అనుకోండి. వాళ్ళ చక్రాధిపత్యము, వాళ్ళ ఇష్టాచార్యం ఈ సినిమాలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళని ఎదిరించే వాళ్ళు లేరు. వాళ్ళు జేజేల్లో కొడితే జానీ మాస్టర్ అట్లాంటి వాళ్ళు ఎక్కడో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ స్థాయికి వెళ్ళిపోయిన క్యాండిడేటు ఒక లీడర్గా జనసేన పార్టీలో ఎదిగిపోయిన జానీ మాస్టర్ ఇప్పుడు ఒక అమ్మాయి విషయంలో వేధింపులు, లైంగిక వేధింపుల్లో అతన్ని అమ్మాయిని రేప్ చేశారని, హింసించారని, గోడకేసి కొట్టారని చెప్పి, కొంచెం వల్గర్గా క్యార్వాన్లో కూడా మాట్లాడారని చెప్పి, తర్వాత ఈ హిందూ అతను మతం మార్చుకొని నన్ను పెళ్లి చేసుకోమని ఇట్లాగా చాలా కాంట్రవర్సీలు జరిగాయి. ఇప్పుడు ఇది కూడా ఒక మహిళకు అంత ఘోరంగా అన్యాయం జరిగింది, గత పలుమార్లు నన్ను అత్యాచారం చేశారు, రేప్ చేశారు, బెదిరించారు. ఇన్ని ఉన్నప్పుడు సాయి ధరమ్ తేజ్ బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా. ఆ ఘటన అన్నెసరి ఘటనకి చిన్నపిల్ల ఘటన తెచ్చి హైలైట్ చేసి సమాజానికి రాంగ్ మెసేజ్ ఇచ్చి అవసరం లేని తెచ్చి, ఇప్పుడు మీ ఫిలిం ఇండస్ట్రీలోనే ఒక కొరియోగ్రాఫరు, మీ మేనమామ పెట్టిన పార్టీలో ఉన్న ఒక లీడరు ఈ విధంగా హరాస్మెంట్ చేస్తే సాయి ధరమ్ తేజ్ ఎందుకు అన్ని హోల్స్ మూసుకొని కూర్చున్నాడు? పోరాడచ్చు కదా, రావచ్చు కదా, రావచ్చు, ఇది తప్పు జరిగింది అని వాళ్ళ మేనమామకు చెప్పొచ్చు కదా. వాళ్ళ మేనమామ అంటే కట్టప్ప టైప్లో చంద్రబాబు గారు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడే ఏదైనా పోవడం కానీ బయటకు వచ్చి మాట్లాడడం కానీ గతంలో చూసాం. పవన్ కళ్యాణ్ అరుపులు, కేకలు, అబ్బా మామూలు విషయం కాదు గతంలో. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, అన్నీ హోల్స్ మూసేసుకొని ఇప్పుడు మౌనంగా కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారో తెలియదు. విజయవాడ ఫ్లడ్స్కి పోయాడంటే నాకు పైనుంచి ఆర్డర్ రాలేదు, నన్ను వద్దన్నారు, అందుకోసం నేను పోలేదు అని. ఒక మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయి 4 శాఖలకున్న అతను కూడా పైనుంచి ఆర్డర్స్ రావాలా, అధికారులు చెప్తేనే నేను వస్తాను, అధికారులు లేకుంటే నేను రాను అనే టైప్లో మాట్లాడితే ఇతను ఒక నాయకుడు అంటారు. అతనికి మళ్ళా సాయి ధరమ్ తేజ్ అట్లాంటి వాళ్ళు స్టేట్మెంట్లు ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని చెప్పి. నేను సాయి ధరమ్ తేజకు సూటిగా చెప్తున్నాను, అప్పుడు ఘటన అది హైలైట్ చేయనవసరం లేదు. దీని ద్వారా, దీని మీద ఇప్పుడు జరిగిన జానీ మాస్టరు బాధితురాల మీద నువ్వు పోరాట చేసి హైలైట్ అయితే నీ వెనుక నేను కూడా వస్తాను. సాయి ధరమ్ తేజ్ బయటికి రాగలుగుతావా, మాట్లాడతావా మీ ఫిల్మ్ ఇండస్ట్రీలో మిగతా వాళ్ళతో? అది కూడా తెలిసింది. ఏంటంటే గతంలో కూడా ఎందుకు అంత హైలైట్ చేశాడు అతనికంటే, అతనికి ఏదో పాత పగలు, పాత రివెంజ్లు ఉన్నాయంట వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో. అతని పేరు కూడా తీయకూడదు అనుకుంటున్నాను, ఎందుకు అవసరం లేదు. ఒక ఘటనని తీసుకొని హైలైట్ చేసి, ఎందుకు ఘటన తీసుకున్నా అంటే ఏదైనా నిజము కొద్ది నిలకడ మీద తెలుస్తుంది కదా. ఎందుకు సాయి ధరమ్ తేజ్ ఆ ఘటన బయటకు తీసుకొచ్చాడంటే, ఆ అతనికి ఆ ఘటన చేసిన అతనికి, ఆ వీడియో చేసిన అతనికి పాత పగలు ఉన్నాయంట, పాతటి రివెంజ్ ఉన్నాయంట వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో. దానికి గాను ఆ వీడియోని తెచ్చి సమాజాన్ని మొత్తం మైండ్ పొల్యూట్ చేశాడండి. ప్రతి ఒక్క ప్రజల మైండ్ను ఇంత దారుణంగా ఉంటారా మనుషులని పొల్యూట్ చేసడానికి ఆ అబ్బాయి ఎంత కారణమో సాయి ధరమ్ తేజ్ కూడా అంతే కారణం. సాయి ధరమ్ తేజ్ ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది, నువ్వు మహిళా పక్షపాతి, మీ మేనమామే ఉప ముఖ్యమంత్రి పోస్టులో ఉన్నాడు, రండి. లేదంటే పవన్, లేదంటే మళ్ళా ఇంకోసారి ఇంతకుముందు వెళ్ళారు కదా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి, ఇప్పుడు వెళ్ళండి, ఇది ఈ ఘటన తీసుకెళ్ళండి. ఇది ఎంత సీరియస్ ఘటన అంటే 3 కేసులు, ఒకటికి 2-3 కేసులు కాదు, 3 కేసులు, స్ట్రాంగ్ కేసులు, ఎవరు బయటికి రాలేదు. ఇప్పుడు వచ్చారు, ఈమె బయట వచ్చింది. దీన్ని ఒకటి తీసుకొని మీ ఫిలిం ఇండస్ట్రీని మొత్తం క్లీన్ చేయండి. మొత్తం మీ ఫిలిం ఇండస్ట్రీలో అన్నీ ఇవే. గతంలో కూడా పవన్ కళ్యాణ్ మీద చాలా కాంట్రవర్సీలు వచ్చాయి. ఇప్పుడు మాట్లాడుకుంటా పోతే ఇంకొక గంట వస్తే గంట జరుగుతాయి. మీ ఏదో నువ్వు ముందుకు వచ్చినావు, నువ్వు సమాజ సేవ చేయాలనుకుంటున్నావు, మహిళా ఉద్ధరణకు వచ్చావు, మహిళా ఎంపవర్మెంట్ కోసం వచ్చినట్టుండవు, మళ్ళీ నీ ఏంటో తెలియదు. కానీ ఇది కూడా ఈ ఇష్యూని కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి, మీ అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళి దీనికి ఈ బాధితురాలకి న్యాయం జరిగేటట్లు చేయండి. ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి జానీ మాస్టర్ను బయటకు దొబ్బేస్తే ఒక మంచి సంకేతం పంపిండి, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇట్లాంటి చీడ పురుగులు ఉండకూడదని. అంటే మీకు కూడా అదే లక్షణాలు ఉంటే మనం ఏం చేయలేం, కానీ కొంచెం దీని మీద ఫోకస్ పెట్టండి అని నా విజ్ఞప్తి.